హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం 36 37 సైజ్ బ్లౌజ్ కటింగ్ అనేది చూద్దామండి. ముందు వీడియోలో వచ్చేసి మనము 30 34 చూసాం కదా, ఈ వీడియోలో 36 అంటే 30 అంటే 30, 31, 32 వరకు వస్తుందండి. అది 33 కూడా ఆ టైం తీసుకోవచ్చు, ఈ టైం తీసుకోవచ్చు. తర్వాత 33, 34, 34, 35 వరకు నిన్న చూపించిన కటింగ్ సరిపోతుంది. ఇవాళ వచ్చేసి 36 37 ఈ రెండు సైజెస్కి ఈ కటింగ్ అనేది యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను ఎగుడు దిగుడు ఉన్న క్లాత్ కింద కట్ చేస్తున్నాను. మన వీడియో ఉద్దేశం వచ్చేసి ప్రతి ఒక్కరికి టైలరింగ్లో అవగాహన ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అనేది తీస్తున్నా అండి. వందలో ఒక ఇద్దరు ముగ్గురు నేర్చుకున్నా కానీ నాకు ఈ తృప్తి అనిపిస్తుంది, దానికోసమే ఈ ప్రయత్నము. ఇలా క్రాస్ తీసిన తర్వాత కింద మనము బ్లౌజ్ పొడవు ఉంటుంది కదా, పైనుంచి కింది వరకు ఇలా మెజర్ చేయండి. ఇలా మెజర్ చేస్తే మనకి 13.5 ఇంచులు వచ్చిందండి. దానికి 1 ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని 14.5 ఇంచులు అనేది ఇక్కడ వేసుకున్నాను. మనము ఖర్చు కింద బ్యాక్ పట్టి వేస్తాం, పైన షోల్డర్ జాయింటింగ్ వేస్తాం కదా, దానికి కలుపుకొని 1 ఇంచు 14.5 వేసేసాను. ఇలా వేసిన తర్వాత నడుము లూజు, ఈ నడుము లూజు తీసేటప్పుడు టక్స్ ఉంటుంది కదా, సారీ అండి టక్స్ అంటున్నాను, ఉక్సులు పట్టి దరాలు పట్టి ఉంటుంది కదా, దాన్ని వదిలేయండి. వదిలేసి మెజర్ చేస్తే నాకు ఇలా నడుము లూజ్ అనేది వచ్చిందండి. ఈ నడుము లూజును ఇక్కడ వేసేసుకుంటున్నాను. నడుము లూజ్ వచ్చేసి 31 వచ్చింది. అందులో నాలుగో భాగం వచ్చేసి 7.75 అంటే పావు తక్కువ 8 ఇంచులు అనేది ఇక్కడ వేసాను. తర్వాత వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనకి 36 సైజు నుంచి 5.5 ఇంచులు వస్తుందండి. షోల్డర్ 5.5 వేసాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు వేసాను. షోల్డర్ 5.5 వేసాను, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు వేసాను. అంటే 36 37కి వచ్చేసి ఈ షోల్డర్ అనేది సరిపోతుంది. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. చెస్ట్ లూజ్ వచ్చేసి ఇక్కడైనా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ పార్ట్లో అయినా తీయొచ్చండి. ఇక్కడ నేను చంక కింద నుంచి ఒక 3 ఏళ్ళు ఇలా గుర్తు తీసుకొని అక్కడికి ఫోల్డ్ చేస్తే నాకు ఇక్కడ వచ్చేసి 9.25 వస్తుంది. అంటే 9.25 అంటే ఇది 37 సైజ్ అండి. 37కు 36కు సేమ్ ఇదే సైజ్ అనేది వస్తుంది. నేను అలా తీసాను కదా, తర్వాత కూడా మీకు మళ్ళీ అర్థం కావడం కోసం మరొకసారి అనేది చూపిస్తున్నాను. ఇలా మనము 9.25 అంటే 35 సైజు వస్తుందండి. 9.25 అంటే 37 వస్తుంది. అంటే 36 37 సైజుకు ఈ కొలత అనేది సరిపోతుంది. ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇంచు పావు కార్నర్లో పెట్టేసి రౌండ్ ఇచ్చుకున్నాను. అంటే 36 సైజుకు మనకి ఇంచు పావు పెడితే సరిపోతుంది. అలా పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అండి, చంక రౌండింగ్ సరిపోయిందా లేదా అనేసి. నాకు కరెక్ట్గా వచ్చింది. ఇలా చంక రౌండింగ్ వచ్చేసి 8 ఇంచులు వచ్చిందండి. అక్కడ మనం ఖర్చు కోసం వదిలేసి మెజర్ చేస్తే 8 ఇంచులు వచ్చింది. తర్వాత 1.5 ఇంచు ఖర్చు అనేది ఇక్కడ గుర్తేసుకున్నానండి. ఇలా వేసిన తర్వాత మనం నెక్ లెంత్ అనేది చూద్దాం. నెక్ లెంత్ వచ్చేసి ఇలా బ్యాక్లో పట్టిని మెజర్ చేసుకొని దానికి హాఫ్ ఇంచు యాడ్ చేసుకోండి ఖర్చుకు.
ఇలా పట్టు వచ్చేసి 6 ఇంచులు వచ్చింది. దానికి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 6.5 ఇంచులు అనేది బ్యాక్ పట్టి వేసుకున్నాను. వేసిన తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి 2.5 అండి పైన, కింద 3 ఇంచులు వేసుకున్నాను. 3 ఇంచులు వేసుకొని ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. 2.5 పై సైడ్ వేసాను, 3 ఇంచులు కింద వేసుకున్నాను. వేసుకొని రౌండ్ ఇచ్చాను. అలా ఇచ్చిన తర్వాత ఒక్కసారి నెక్ను అనేది బ్యాక్ నెక్ అనేది మెజర్ చేసుకోండి. మీకు ఎక్కువ తక్కువ వచ్చినా కానీ సరి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఓన్లీ బ్యాక్ పార్ట్ ఒకటి ఇలా కొలుసుకొని ఇది కూడా చెక్ చేసుకున్నారంటే మీకు సరిపోయిందంటే పర్లేదండి, ఎక్కువైందంటే కొంచెం లోపల సైడ్ గీసుకోండి, తక్కువైతే కొంచెం బయటికి ఇలా రౌండ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి నాకు ఒక హాఫ్ ఇంచ్ వరకు తేడా వచ్చిందండి. దానికోసం ఇలా బయట సైడ్లో కొంచెం మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఈ నెక్ వెడల్పు వచ్చేసి, నెక్ లోతు వచ్చేసి 10.5 ఇంచులు రావాలండి డబల్ మీద. ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇలా మెజర్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ని ఎలా మార్కింగ్ ఇచ్చామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ మనం కటింగ్ అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత వచ్చేసి ఒకసారి మళ్ళీ నేను చంక అనేది చెక్ చేస్తున్నాను అండి, నాకు ఎందుకో డౌట్ వచ్చింది, సరిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్లో మనం డాట్ వేస్తాం కదా, ఆ డాట్ వచ్చేసి షోల్డర్ మిడిల్లో వేసుకోవాలండి. ఇది 1 ఇంచ్ వెడల్పు, 3.5 ఇంచుల పొడవు అనేది వేసుకున్నాను. 3.5 లేదా 4 ఇంచుల వరకు వేసుకోవచ్చు ఈ లెంత్కు. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, మన బాడీ ఆ చివర్లో కట్ చేసాం కదా, హ్యాండ్స్ వచ్చేసి ఈ చివర్లో అనేది కట్ చేస్తున్నాను. దీన్ని ఇలా ఫోల్డ్ చేశానండి. మనకు 2 హ్యాండ్స్ రావాలంటే 4 ఫోల్డింగ్స్ ఉండాలి కదా, 4 లేయర్లు. ఆ 4 లేయర్లు అనేది ఇలా ఫోల్డింగ్ పెట్టాను. పెట్టిన తర్వాత మనము కుట్టే బ్లౌజ్ హెమ్మింగా పైపింగా లేదంటే ఇంకా హ్యాండ్ తిప్పేయడమా చూసుకొని దాన్ని బట్టి కింద మనము ఎక్స్ట్రా ఖర్చును అనేది వదులుకోవాలి. ఇది వచ్చేసి బార్డర్ ఉందండి, హ్యాండ్ తిప్పేయడం కాబట్టి నేను హాఫ్ ఇంచు పెట్టుకున్నాను. తర్వాత హ్యాండ్ లెంత్ పెట్టాను, హ్యాండ్ డౌన్ పెట్టాను. ఇలా నేను బ్లౌజ్తోనే పెట్టానండి. ఇలా బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే బ్లౌజ్తో పెట్టవచ్చు, లేదు బ్లౌజ్ కరెక్ట్గా లేదన్నారంటే కస్టమరు హ్యాండ్ లెంత్ వేసుకొని ఆ చివర్లో ఈ చివర్లో వచ్చేసి చెస్ట్లో 10వ భాగం వచ్చేసి 3.5 ఇంచుల డౌన్ వేసుకుంటే సరిపోతుంది హ్యాండ్ డౌన్ అనేది. ఇలా వేసిన తర్వాత నేను చంక రౌండింగ్ని చెక్ చేసుకున్నాను అండి, కరెక్ట్గా వచ్చింది. తర్వాత కింద చేయి లూజు అలానే ఖర్చు 1.5 ఇంచు ఖర్చు చేసాను. చేయి లూజు వచ్చేసి 5 ఇంచులు ఉంది, చంక రౌండ్ 8 ఇంచులు ఉంది కదా, మొత్తం వేసేసుకున్నాను. ఇలా వేసేసుకుని 1.5 ఇంచు ఖర్చు ఇచ్చుకొని హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఇలా హ్యాండ్ వచ్చేసి ఇలా కటింగ్ ఇచ్చాం కదా, ఇది వచ్చేసి జాయింట్ కోసం ఈ ముక్క సరిపోతే ఇది వేసుకోవచ్చు అండి, లేదంటే తర్వాత కట్ చేసుకుంటే సరిపోతుంది జాయింట్ ముక్క అనేది.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను కదా. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ రావాలంటే క్లాత్ను మార్చుకోవాలి. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఇలా క్లాత్ను మార్చుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ అయితే క్రాసు, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్ పెట్టుకోండి. మీకు కొల బ్లౌజ్ ఇస్తారు కదా కస్టమరు, దాన్ని గమనించుకోండి. అది క్రాస్ ఉంటే క్రాస్లో వేసుకోండి, స్ట్రైట్ ఉంటే స్ట్రైట్ వేసుకోండి. నాకు వచ్చేసి స్ట్రైట్ కటింగే ఇచ్చారండి, దానికోసం నేను ఇలా స్ట్రైట్లోనే వేస్తున్నాను. స్ట్రైట్ కటింగ్ వేసేటప్పుడు మన క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇలా బ్యాక్ రౌండ్ ఇచ్చాను కదా, చంక రౌండింగ్, ఆ చంక రౌండింగ్లో ఫ్రంట్ చంక రౌండింగ్ వేస్తే మన క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇలా వేసేసుకున్నాక కింద 2 ఇంచుల బ్యాక్ పట్టీని అనేది ఫోల్డ్ చేశాను. మనము ఫ్రంట్లో సేఫ్ బెల్ట్ వేస్తాం కదా, దానికోసం 2 ఇంచులు ఫోల్డింగ్ పెట్టేసుకొని తర్వాత ఫ్రంట్ నెక్కును అనేది ఇలా కొలుసుకున్నాను. కొలుసుకుంటే నాకు 7 ఇంచులు వచ్చింది. ఈ 7 ఇంచుల దగ్గర ఇలా బాక్స్ లాగా వేసేసుకొని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఫ్రంట్ రౌండ్ ఇచ్చేసుకున్నాను. మీకు ఒకవేళ ఫ్రంట్ రౌండింగ్ కరెక్ట్గా వచ్చిందో రాలేదన్న డౌట్ వస్తే ఇలా కొల బ్లౌజ్తో అయినా కొలుసుకోండి, లేదంటే టేప్తో అయినా కొలుసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉక్సు పట్టి లెంత్ నేను కొల బ్లౌజ్లోంచే పెట్టానండి. పెట్టేసి దానికి 1 ఇంచు ఖర్చు అనేది పెట్టాను. తర్వాత ఇక్కడ కూడా చూస్తున్నానండి, డాట్స్ని బట్టి వేస్తున్నాను. ఎప్పుడు నా మెథడ్లో చెప్తే మీకు అర్థమవుతుందో లేదో అనేసి నేను బ్లౌజ్ తోటి పెట్టి చూపిస్తున్నాను. ఇలా ఇప్పుడు వచ్చేసి main dot, ending dot, chest main dot, ending dot రెండు మెజర్ చేసుకుంటున్నాను. ఎండింగ్ డాట్ వచ్చేసి 11.5 ఇంచులు వచ్చిందండి. దానికి ఖర్చు యాడ్ చేసుకొని 12.5 ఇంచులు అనేది వేసుకున్నాను. ఇక్కడ వేసుకొని సెంటర్లో నుంచి ఇలా మనం షేప్ బెల్ట్ షేప్ ఎలా వస్తుందో అలా ఇచ్చుకున్నాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని లోతు తీసుకున్నాను చంకల్లో. ఈ లోతు తీయకపోతే చంకల్లో ముడతలు వచ్చేస్తాయండి, కంపల్సరీ లోతు అనేది తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ కంప్లీట్ అయింది కదా. ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ చెస్ట్ లెంత్ అనేది కరెక్ట్గా పెట్టకపోయామంటే మనకి ఎక్కువ పెట్టిన ప్రాబ్లమే, తక్కువ పెట్టిన ప్రాబ్లమేనండి. ఇదైతే కరెక్ట్గా కుల బ్లౌజ్లోంచి అయినా తీసుకోండి, లేదంటే నేను ఫాలో అయ్యే ఫార్ములా ఫాలో అయినా ఓకే. మీ బిగినర్ కాబట్టి ఫార్ములా అర్థమవుతుందో లేదో అనేసి ఈరోజు నేను కొల బ్లౌజ్ తోటి చూపించానండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి. మనం డాట్ పట్టినప్పుడు తగ్గిపోతుంది కదా, మనం మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచు నడుము సైడు ఇలా వేసుకున్నాం కదా. వేసిన తర్వాత ఈ డాట్స్ కూడా మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఈ డాట్ మార్కింగ్ వచ్చేసి ఉక్సు పట్టి సైడు మిడిల్ నుంచి హాఫ్ ఇంచ్ కిందికి 2 ఇంచుల పొడవండి. ఇలా వేసుకున్నాను. ఈ రెండు మధ్యన గ్యాప్ చూసుకొని చంక సైడు మార్కింగ్ కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేస్తే ఇవి మూడు సమానంగా ఉండాలండి. ఇలా మూడు సమానంగా ఉంటేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్నానండి ఏ డాట్ ఎంత సైజ్ చేశాను అనేసి ఇక్కడ చూపిస్తున్నాను. ఇది ఫ్యాన్ వేయడం వల్ల గాలికి ఎగిరిపోతుందండి. ఫ్యాన్ వేయకపోతే మనకి ఉబ్బరిస్తుంది, ఫ్యాన్ వేస్తే ఇలా గాలికి అనేది ఎత్తేస్తుంది. మెయిన్ డాట్ వచ్చేసి 2.5 ఇంచులు పొడవు వేసానండి. ఉక్సు పట్టి డాటు 2 ఇంచులు, చంక సైడ్ డాట్ వచ్చేసి 3 ఇంచులు వేసాను. ఇక్కడ నేను చూపించలేదు, అది చెప్తున్నానండి. వేసేసాను అది నేను ఫ్యాన్ గాలికి క్లాత్ పోవడం వల్ల మీకు చూపించలేకపోయాను. ఇప్పుడు వచ్చేసి సేఫ్ బెల్ట్. సేఫ్ బెల్ట్ ఎవరికైనా సెట్ అయ్యేలాగా కట్ చేసుకోవాలంటే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఇలా కింద వచ్చేసి నేను బ్యాక్లో పట్టి కోసం కట్ చేశానండి. మనం బ్యాక్లో పట్టేస్తాం కదా, బ్యాక్ పట్టి, దానికోసం కోరంచులు అనేది కట్ చేసుకున్నాను ఇంచు పావు వెడల్పుతోటి. తర్వాత వచ్చేసి సేఫ్ బెల్ట్ ఎవరికైనా సెట్ అయ్యేలాగా ఉండాలంటే 3.5, 2.5, 3 ఇంచులు పెడితే సరిపోతుందండి. అలా కాదనుకుంటే కొల బ్లౌజ్లోంచైనా ఇలా నడుములు తీసుకోండి. తర్వాత ఇక్కడ 3.5 పెట్టాను. ఈ మిడిల్ వచ్చేసి 2 ఉంటే 2.5 పెట్టాను. ఈ చివర్లు వచ్చేసి 3 ఇంచులు పెట్టుకున్నాను. కొల బ్లౌజ్లో నుంచి మనము తీసుకుని దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం కట్ చేసిన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ మీద పెట్టేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. లేదంటే 3.5, 2.5, 3 ఇంచులు పెట్టినా ఎవరికైనా సేఫ్ బెల్ట్ అనేది సెట్ అవుతుంది. ఇలా సేఫ్ బెల్ట్ కట్ చేసాం కదా, 2 వచ్చాయి, మరొక 2 అనేది ఇందులో కట్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకోవాలని చూద్దాం. ఇది వచ్చేసి కాటన్ పీస్ అండి. కాటన్ పీస్ కాబట్టి ఈజీగా మనము లైనింగ్ని కట్ చేయగలం. అలానే జారిపోయే క్లాత్ అయితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది మనం లైనింగ్ కట్ చేయాలంటే. ఇది మాత్రం ఈజీగానే ఉంటుందండి, చూసేయండి. మీరు ఫస్ట్ కాటన్ బ్లౌజులనే ట్రై చేసుకోండి. సిల్క్ క్లాత్కి వెళ్ళారంటే అది జారిపోవడం వల్ల మేనేజ్ చేయలేక మీకు టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ అనేది పోతుందండి. ఫస్ట్ కాటన్ మీద కటింగ్ స్టిచ్చింగ్ అనేది మీకు బాగా అలవాటైన తర్వాతనే సిల్క్ క్లాత్లతోటి ట్రై చేయండి. ఇలా ఇది కాటన్ శారీనే అండి. మీకు అర్థం కావాలన్నట్టే నేను కాటన్ తీసుకొని మరీ చూపిస్తున్నాను. కాటన్ అయితే ఈజీగా మనం ఎలా చెప్తే అలా ఫోల్డింగ్ పడుతుంది, కటింగ్కు ఈజీగా ఉంటుంది, స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా మన సిల్క్ క్లాత్ అయితే ఫస్ట్ నేర్చుకునే వారికి చాలా కష్టం అనిపిస్తుంది. ఇలా క్లాత్ అనేది ఇలా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ చుట్టూ క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ బ్యాక్ వచ్చేసింది కదా, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. క్లాత్ని బట్టి ఫోల్డింగ్ అనేది మార్చుకోండి. ఎలా పడితే అలా వేసి కట్ చేసామంటే మన క్లాత్ వేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ చూసుకోండి ఈ క్లాత్లో ఇది వస్తుందా రాలేదా అనేసి. ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీరు కట్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది.
ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నాను. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకోండి. అలానే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే యూజ్ అయింది ఇందులో కంటెంట్ ఉందంటే మాత్రం కంపల్సరీ లైక్ ఇవ్వండి. అలానే మీకు తెలిసిన వారికి కూడా ఈ వీడియోని అనేది షేర్ చేయండి. 100లో ఒకరు నేర్చుకున్న బెటర్ అనే ఉద్దేశంతో ఈ వీడియోస్ తీస్తున్నానండి. ఈ వీడియోస్ని ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆదరియాలనేసి. అలానే మన టైలరింగ్ ఛానల్లో చాలా బ్లౌజ్ వీడియోస్ ఉన్నాయండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేశారంటే మీకు బ్లౌజ్ వీడియోస్ చాలా ఉంటాయి. అన్ని సైజుల బ్లౌజ్ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఏది కావాలనుకుంటున్నారో అది చూసేయండి. ఈజీ మెథడ్లో ఉంటుందండి మన కటింగ్ స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ మొత్తం ఇలా మెయిన్ పీస్ మీద పెట్టి కట్ చేశాను కదా, ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ప్రతి వీడియో మీకోసమే, నేర్చుకోవాలనే బిగినర్స్ కోసమే ఈ వీడియోస్ అనేది తీస్తున్నాను. మిస్ కాకుండా చూడండి. బిగినర్ అయితే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, మీకు అర్థమవుతుంది.